Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 24వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. స్టాక్ రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది ఫ్రెండ్స్. నిన్న శనివారం కాబట్టి స్టాక్ తక్కువగానే వచ్చింది. ఇంక ఈరోజు ఆదివారము మామూలుగానే స్టాక్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక 1400 టాప్ ధర అయితే పోయింది. రికార్డు స్థాయిలో వెళ్ళినాయన్నమాట ధరలు అనేది నిన్న. ఇంకా ఈరోజు స్టాక్ చూసుకుంటే మామూలుగానే వచ్చింది. నిన్నటి మీద కొద్దిగా పెరిగింది స్టాక్ అనేది. ధరలు ఇంకెలా ఉంటాయో చూడాలి. క్వాలిటీలు బాగా వస్తే రేట్లు అయితే సూపర్గానే వెళ్తాయి. ఈ పీజీఆర్, టీబీఎస్ మండి ఇవి చూసుకుంటే కనుక కొంచెం లైట్గా స్టాక్ అనేది పెరిగింది. అంటే అంత భారీగా ఏం పెరగలేదు, కొంచెం ఒక 5% అయితే స్టాక్ పెరిగిందన్నమాట. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అయితే తెల్లారితో 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇంకా మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.